ఇంకో వెరీ బ్యూటిఫుల్ భాగ్యశ్రీ గారు లుకింగ్ వెరీ గ్లామరస్ ఇన్ ద టీజర్ కానివ్వండి రిలీజ్ అయిన మూడు పాటల్లోంచి కానివ్వండి ఫ్యాన్స్ అందరూ అడుగుతున్న క్వశ్చన్ భాగ్యశ్రీ ది యాక్టరా భాగ్యశ్రీ ది స్టారా హౌ విల్ కమ్ ఇఫ్ దే లైక్ యుస్ అన్ యాక్టర్ కదా ఇన్ ఎవ్రీ ఫిల్ దూ డూ బట్ ఎనీ డే యాక్టర్ ఎనీ డే యాక్టర్ అనే అంటారు అసలు ఇది సినిమా వచ్చేస్తే ఇట్స్ అ బయోపిక్ ఆఫ్ అ ఫ్యాన్ కాబట్టి తెలుగు ఫ్యాన్స్ గురించి అసలు మీ మీ ఫీలింగ్ ఏంటి ఎలా అనిపిస్తుంది వాళ్ళని చూసిన వాళ్ళ కైండ్ ఆఫ్ లవ్ రిసీవ్ చేసుకున్న వాట్ యూ యుల్ ఐ మీన్ ఐ ఐ ఎమ్ బాన్ ఇన్ నార్త్ ఇండియా అండ్ యు నో ద కైండ్ ఆఫ్ ఫ్యాన్ కల్చర్ దట్ యూ హ్యావ్ సీన్ గ్రోయింగ్ అప్ యువర్ ఐ హెవర్ గోడన్ దపర్చునిటీ అండ్ When I came down here, I got to see the fan culture for Pawan Kalyan and then he told me a lot of stories. The amount of things fans do for oh, their yeah, heroes, and yeah. I was just in utter shock. I was like, "Nijanga Like, <laughs> how can you be so just like open for them? Like, you know, you yeah, just this yeah. is it. This is God and antekada, no, no. and I think that's such a pure emotion, which. వెరీ బ్లెస్డ్ ఐ థింక్ దట్ ఐ గెట్టు సీ ఆల్ దీస్ థింగ్స్ అండ్ ఐ రియలీ అడ్మైర్ దెమ్ ఫర్ హౌ దే లుక్అప్ టు ద హీరోస్ లైక్ ఐ థింక్ అండ్ యా నాకు కూడా కావాలి కావాలి తెలుగు ఫ్యాన్స్ కావాలి బట్ యా రామ్ గారు అసలు తెలుగు అభిమానులకు ఉన్న అంటే ఇప్పుడు ఆ హీరోకి సపరేట్ ఫ్యాన్ బేస్ రా అని అన్నట్టు మన తెలుగు ఫ్యాన్స్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది వీళ్ళిచ్చేంత పిచ్చి ప్రేమ అంటే నిజంగా మీరు ఈ కథ విన్నప్పుడు అసలు ఫ్యాన్స్ ఏంటి ఫ్యాన్స్ ఎలా ఉంటారు ఇది వాట్ కైండ్ ఆఫ్ హోంవర్క్ ఎలా చేస్తారు సోషల్ మీడియాలో చూసారా ఎవరి నుంచన్నా తెలిసి కనుక్కున్నారా లేకపోతే ఒక ఫ్యాన్ ఎలా ఉంటాడు వెన్ వెన్ వీఆర్ లుకింగ్ ఎట్ ద టీజర్ వీ డోంట్ సీ రామ్ వీ సి వీరాభిమాని పిచ్చి అంటే లైక్ షట్లు వేసుకునే వీరాభిమాని మాత్రమే చూస్తున్నాం అంత ఒక పాత్రలో వెళ్ళాలంటే ఎంతో కొంత హోంవర్కర్ దాని గురించి అవగాహన ఉండాలి హౌ దట్ లైక్ అంటే రెండు విధాలు ఒకటి ఏంటంటే ఒక కథ విని దాని గురించి హోంవర్క్ చేయటం ఒకటి ఇప్పటి నుంచో ఒక థాట్ అనేది మన మైండ్ లో ఉండి ఆ థాట్ ఆన్సర్ చేసే ఒక కథ వచ్చింది యూనో సో దిస్ ఇస్ సంథింగ్ దట్స్ కాన్స్టెంట్లీ బిల్డ్ ఇప్పుడు ఫర్ పీపుల్ టు సీ స్టార్ ఫ్యాన్ రిలేషన్ వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు దాట్ బాండ్ వి టాకింగ్ అబౌట్ ఓన్లీ స్టార్ అండ్ ఫ్యాన్ బిట్వీన్ దెమ్ బి అండర్స్టాండ్ సో నాకు ఎప్పుడు ఆ గిల్ట్ ఉండేది ఆ క్వశ్చన్ ఉండేది బయటలా ఉన్నా సరే బట్ ఏంటి ఏం చేశాను మీకు ఏంట వాట్ ఇస్ ద థింగ్ అసలు ఎప్పుడు చూడలేదు కానీ ఇప్పుడు నుంచో చూసిన ఫీలింగ్ వస్తుంది దట్ వాట్ ఇస్ దట్ బాండ్ యూనో ఏ సంబంధం లేని బంధం దెర్ ఇస్ నో రిలేషన్ బట్ అ బాండ్ వాట్ ఇస్ దిస్ సో దాట్ పిన్ ఒక్కల్ అబౌట్ ఇట్ ఆల్సో ప్రీ రిలీజ్ దాట్ సో దిస్ ఫిల్మ్ ఐ థింక్ దట్ ఆన్సర్స్ దట్ క్వశ్చన్ దట్ షోస్ దిస్ ఎమోషన్ వెరీ బ్యూటిఫుల్ దట్ రిలేషన్ వెరీ బ్యూటిఫుల్ అంటే ఇప్పుడు దాకా ఇన్ని సినిమాలు వచ్చినా సరే ఇప్పుడు బయోపిక్ భయపక్క ఫ్యాన్ అంటే షారుఖ్ ఖాన్ ఫ్యాన్ అది ఇది అన్నారు కానీ నన్ ఆఫ్ ద ఫిల్మ్స్ విచ్ హ్యాడ్ అ ఫ్యాన్ ఎక్స్ప్లోర్ దిస్ రిలేషన్షిప్ అయితే విలన్గా పెట్టారు లేకపోతే ఇంకోలా పెట్టారు లేకపోతే ఫ్రెండ్షిప్లో పెట్టారు ఓన్లీ ప్యూర్ ఒక స్టార్ కి ఫ్యాన్ మధ్య ఉన్న రిలేషన్ ఏంటి విచ్ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ రిలేషన్స్ అండ్ దట్ ఈస్ మిస్అండర్స్టూడ్ బైల్ ఐ థింక్ దట్స్ ఆల్సో అన్కండీషనల్ అంటే నేను అతని కోసం చేస్తున్నానన్న విషయం అతను తెలియకపోయినా నేను ఉన్నానన్న విషయం అతను తెలియకపోయినా ఇంకా చేస్తున్నాను అంటే వాట్ ఇస్ బియాండ్ దాట్ వాట్ ఈస్ అేటర్ లవ్ బియాడ్ దాట్ ఇన్ దిస్ వర్ల్డ్ యూనో అంటే అంత బ్యూటిఫుల్ రిలేషన్ అంత బ్యూటిఫుల్ ఎమోషన్ ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్లోర్ చేయకపోవడం ఏంటి అనేది దట్ వాస్థింగ్ దాట్ లైక్